రోహిత్ అనే వ్యక్తి ఒక పట్టణంలో జాబ్ చేస్తూ ఉండేవాడు. తరచూ 10, 11 రాత్రి వరకు వర్క్ చేస్తూ ఉండేవాడు. అలా రోజు ఇంటికి వెళ్ళేసరికి 11, 12 అయ్యేది. అయితే రోజులాగానే ఆ రోజు కూడా నడుచుకుంటూ వెళ్తూ ఒక ఆడామెను చూస్తాడు. బైక్ మీద వస్తున్న రోహిత్ ఆ ఆడ మనిషిని చూస్తాడు. ఏంటి ఈ టైంలో ఏంటి ఈవిడ ఇక్కడ నడుచుకుంటూ వెళ్తుంది ఏంటనేసి ఆలోచిస్తుంటాడు. బైక్ మీద వెళ్తూ వెళ్తూ దగ్గరికి వెళ్ళగానే ఆమెను నిజంగానే ఆడ మనిషి నడుచుకుంటూ ఒక పాపను ఎత్తుకొని ఉంది, ఎందుకు ఇలా ఈ టైంలో వస్తుంది, ఇక్కడేం పని వీడికి అని చెప్పి ఆలోచిస్తుంటాడు రోహిత్. అప్పుడే అనుకుంటాడు, ఏదో ఉంది, ఈవిడ చావడానికి వెళ్తున్నట్టుంది అనేసి బైక్ ఆపేసి దగ్గరకు వచ్చి మాట్లాడతాడు.
ఈ టైంలో నువ్వేంటి ఇక్కడ బిడ్డనెత్తుకొని ఏం చేస్తున్నావు ఈ టైంలో
అని అడుగుతాడు రోహిత్. లేదు లేదు, నేను ఇలా చేయకూడదు, కానీ మార్గం ఏమీ లేదు, నేను చావాలనుకుంటున్నాను, నా బిడ్డతో కూడా నేను చావాలని నిర్ణయించుకున్నాను, ఎంత ఎంత కొట్టినా కూడా భరించుకుంటూ వచ్చాను, మా ఆయన నన్ను చాలా చాలా టార్చర్ చేస్తున్నాడు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది ఆవిడ.
చావొకటే మార్గమా అమ్మ? ఎందుకు? నీ బిడ్డేమి అన్యాయం చేసింది? నువ్వు చావాలనుకుంటే ఆ పసిబిడ్డను ఎందుకు చంపుతున్నావు?
అని అంటాడు రోహిత్. లేదు, నా బిడ్డను కూడా నన్ను కూడా చంపాలనే ప్రయత్నం చేస్తున్నాడు నా మొగుడు, వేరే పెళ్లి చేసుకున్నాడు, నాకు అన్యాయం చేశాడు, ఇంకా నేను ఎందుకు బ్రతకాలి, ఎందుకు నాకు ఈ జీవితము, నేను చచ్చిపోతాను, నన్ను ఆపకండి, నేను అన్నీ నిర్ణయించుకొని వచ్చానండి, నన్ను ఆపకండి, నేను చనిపోతాను అని అంటుంది ఆవిడ. అప్పుడు రోహిత్ కనిపిస్తుంది, భర్త టార్చర్ చూసుకొని ఈమె చనిపోవాలనుకుంటుంది, అది భరించలేకనే చావాలని నిర్ణయించుకుంది అని చెప్పి మనసులో అనుకుంటాడు రోహిత్. ఎలాగైనా వీళ్ళకి హెల్ప్ చేయాలి, వీళ్ళని ఇంటికి తీసుకెళ్ళిపోయి మా ఇంట్లో మా ఆవిడకి ఎలాగో పని చేసుకోవడానికి ఒక్కతి ఉంది కదా, తోడుగా ఉంటుంది ఈవిడ అని చెప్పి మనసులో అనుకొని రోహిత్, ఏమమ్మా నిన్ను ఒక తోబుట్టులా చూసుకుంటాను, మా ఇంటికి వస్తావా, నా భార్యకు తోడుగా వర్క్లో తోడుంటావా అనేసి అడుగుతాడు రోహిత్. చాలా చాలా ధన్యవాదాలయ్యా, నా బిడ్డకు నాకు చోటిస్తానంటే అంతకన్నా సంతోషం ఏముంటుంది చెప్పు. మీకు సేవ చేసుకుంటూ ఉంటాను, ఒక మూలన పడుంటానయ్యా, చాలా thanks అని ఆవిడ ఏడుస్తూ చెప్తుంది. ఇప్పుడు రోహిత్ ఇంకా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడానికి నిర్ణయించుకుంటాడు. భార్య కోమలికి ఇంట్లో ఏ వస్తువైనా నీట్గా ఉంచుకోవడం అలవాటు, ఇల్లు కూడా నీట్గా ఉంచుకోవడం అలవాటు. అయితే ఆ రోజు కూడా సేమ్ పని మనిషితో అంతా ఇల్లు క్లీన్ చేపిస్తూ ఉంటుంది. అమ్మగారు, మీ ఆయన వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది, మీకు భయం అయ్యేదా అండి? రోజు ఒక్కరే ఒంటరిగా ఉంటారు, మీ బాబేమో రూమ్లో కూర్చొని చదువుకుంటూ ఉంటాడు, మీకేం భయం అయ్యేదా? ఎందుకు ఇంత ధైర్యంగా ఉంటారు? నాకు చీకటి పడిందంటే భయం అండి అంటుంది ఆ పని మనిషి. ఇలా ఎందుకు అడుగుతున్నానంటే మీ ఇల్లు చాలా చివరికి ఉంటుంది కదమ్మా, అందుకే ఇలా అడిగాను, ఏమనుకోకండే అంటుంది. నాకేం భయం అయ్యేది రత్తాలు, మా ఆయన వచ్చేదాకా నాకు ఏదో ఒక టైం పాస్ అవుతూ ఉంటుందిలే, నాకేం భయం అయ్యేదు అని అంటుంది కోమలి. అంతట్లోనే వాళ్ళిద్దరు మాట్లాడుకుండగా డోర్ సౌండ్ అవుతుంది. మా ఆయన వచ్చినట్టున్నారని చెప్పేసి వెళ్తుంది కోమలి. ఏంటండి ఈవిడెవరు అని అడుగుతుంది.
ఆవిడ నేను వచ్చే దారిలో బ్రిడ్జ్ మీద నుంచి చనిపోవడానికి ప్రయత్నిస్తుండగా పట్టుకొని కాపాడాను కోమలి. బిడ్డతో సహా చనిపోవాలని అనుకుంటుంది. అయితే ఎందుకు చావడము, ఏంటి నీ కష్టము అని చెప్పి నేను ఆవిడ్ని అడిగాను. అయితే ఆవిడ ఇలా భర్తతో బాధ ఉంది నాకు, చావాలనుకుంటున్నానని చెప్పింది కోమలి. అయితే తీసుకొచ్చాను.
నీ కోమలితో చెప్తాడు రోహిత్. అందుకు కోమలి, మంచి పని చేశారండి, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. పాపం ఆ పసికందు ఏం చేసిందని, మీరు చనిపోతే ఆ పసికందుకు ఎవరు దిక్కు అని చెప్పేసి ఆవిడ్ని కోపడుతుంది కోమలి. నాకు తోడుగా ఉంటావులే అన్ని పనులలో, ఇక్కడే ఉండు, నీ బిడ్డతో సహా ఏ లోటు లేకుండా మేము చూసుకుంటాము, ఇక అలాంటి పిచ్చి పనులు మానుకో అని తిడుతుంది కోమలి. సరే అక్క, నీకు తోడుగా ఉంటాను, అన్ని పనులలో హెల్ప్ చేస్తాను, నాకు నా బిడ్డకు ఒక ముద్ద వేస్తే చాలు అని అంటుంది ఆవిడ. ఆవిడకి అన్ని రకాలుగా నచ్చ చెప్పి బిడ్డకు కూడా మేము తోడుగా ఉంటాము, అలాంటి పిచ్చి పనులు చేయకు అని అన్ని చెప్పేసి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది కోమలి.
అందరూ ఆ రాత్రి డిన్నర్ చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ భర్తతో అంటుంది, పాపం కదండి, ఆమెకు ఎన్ని కష్టాలుంటే కానీ చావాలని అనుకుంటుంది చెప్పండి. పాపం చిన్న బిడ్డను కూడా చంపడానికి వెనకాడలేదంటే ఆ తల్లికి ఎన్ని కష్టాలున్నాయో కదా. మనకు తోడుగా ఉంటుంది. మీరు ఆఫీస్కి వెళ్ళాక, బాబు స్కూల్కి వెళ్ళాక నాకు చేదోడు వాదోడుగా ఉంటుంది. మంచి పని చేశారండి అని అంటుంది కోమలి. అంతట్లోనే ఇద్దరు మాట్లాడుకుంటుండగా డోర్ సౌండ్ అవుతుంది. ఆమె అక్కడికి వస్తుంది. చాలా అని చెప్పేసి అంటుంది ఆవిడ. సరేలే, ఇంకా బాబుకి పాలు పట్టించి పడుకోపో, నీ రూమ్ చూయించాను కదా, ఆ రూమ్లో పడుకో, ఏదైనా పని ఉంటే నేను పిలుస్తానులే అని అంటుంది కోమలి. సరే అక్క పడుకుంటాను అని చెప్పి వెళ్ళిపోతుంది. తెల్లవారుతుంది. కిచెన్లోకి పిలిచి ఆవిడికి పని అప్పగిస్తుంది. కిచెన్ అంతా క్లీన్ చేసి వంటకు ఏర్పాట్లు చేయమని చెప్తుంది కోమలి. సరే అక్క చేస్తాను అని చెప్తుంది ఆవిడ. కొన్ని రోజులు ఇలా మంచిగానే గడుస్తూ ఉంటుంది. అయితే అనుకోకుండా ఒకరోజు రోహిత్ వాళ్ళ బాబు వాళ్ళ భార్య ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ మాటలేం వినాలి అనుకుంటూ వేరే రూమ్లోకి వెళ్తాడు బాబు. అక్కడ చూసి ఇవన్నీ షాక్ అవుతాడు. ఏంటి ఇంత చిన్న బాబు డ్యాన్స్ చేయడం ఏంటి, ఇలా డ్యాన్స్ చేస్తున్న వస్తువులన్నీ పాడు చేస్తున్నాడు అని ఏడ్చుకుంటూ ఉంటాడు. అంత చిన్న బాబు ఎలా డ్యాన్స్ చేస్తున్నాడని ఆశ్చర్యపోతాడు. కోమలి ఆవిడతో ఈ మాట అంటుంది, మా బాబు వస్తువులన్నీ పాడు చేస్తున్నాడంట, కొంచెము జాగ్రత్తగా చూసుకో అని ఆవిడతో అంటుంది కోమలి. ప్రతిరోజు ఆవిడ బాబునెత్తుకొని అర్ధరాత్రి నడుచుకుంటూ వెళ్ళి ఒక చోట కూర్చుంటుంది. బాబు మాయమైపోతాడు. భూమిలో నుంచి ఏదో పెద్ద సౌండ్ వస్తుంది. అక్కడ ఏదో పెద్ద ఆకారము ప్రత్యక్షమవుతుంది. ఇది రోజు తరచు నడుస్తుంది, కానీ ఎవరూ గమనించరు. అలా నడుస్తుంటే నడుస్తుంటే ఒకరోజు రోహిత్కి డౌట్ వస్తుంది. రోహిత్ అనుకుంటాడు, ఈవిడ ఈ టైంలో రోజు ఎక్కడికి వెళ్తుంది, నడుచుకుంటూ వెళ్తుంది, బాబునెత్తుకుని వెళ్తుంది, అర్ధరాత్రి వెళ్తుంది అని గమనిద్దాము, వెంట పోయి చూద్దాము అనుకుంటాడు రోహిత్.
ఆ దయ్యము ఆ రాక్షసి ఇద్దరు అనుకుంటారు మనల్ని రోహిత్ గమనిస్తున్నాడు అని. వెంటనే రోహిత్ మీద దాడి చేసి చంపేస్తారు. అన్యాయంగా రోహిత్ హెల్ప్ చేసిన వాడిని ఆ రాక్షసులు ఇద్దరు చంపేస్తారు. రోహిత్ ప్రాణాలు దారుణంగా తీసిందే కాకుండా మళ్ళీ ఏమి తెలియనట్టు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది ఆ రాక్షసి దయ్యం. అయితే వాళ్ళ బాబు రోజు ఎక్కడికి వెళ్తుంది, అసలు ఏం జరుగుతుంది మా ఇంట్లో, మా డాడీ ఎక్కడికి వెళ్ళిపోయాడు, మా మమ్మీ ఎంత ఈజీగా వీళ్ళని నమ్మేసింది, ఈవిడ అర్ధరాత్రి ఎక్కడికి వెళ్తుంది అని ధైర్యంగా వెనక్కి తెలియకుండా నడుచుకుంటూ ఆవిడతో వెళ్ళిపోతాడు బాబు. అలా వెనకాల ఫాలో అవుతూ వెళ్తాడు. అసలు ఎంత దూరం నడుచుకుంటూ వెళ్ళినా కూడా ఈవిడ ఒక్క దగ్గర ఆగట్లేదు. ఎక్కడికి వెళ్తుంది, అసలు ఏం చేద్దామనుకుంటుంది, బాబుతో ఏదో చెప్తుంది, ఇంకా దగ్గరలో ఉన్నాము ఆగు ఏడవకు, ఇంకా దగ్గరలో ఉన్నాము వచ్చేసాము అంటుంది. ఎక్కడికి వచ్చామంటుంది, ఏం చేస్తుంది ఈవిడ అని బాబుకు లేని సందేహాలు వస్తాయి. ఒక చోటన కూర్చొని ఉంటాడు బాబు. అయితే ఆవిడ నిల్చొని హఠాత్తుగా ఒక పెద్ద ఆకారము ప్రత్యక్షమవుతుంది. అది చూసి బాబు జడ్చుకుంటాడు. వాళ్ళు ఆ బాబును కూడా చూస్తారు. దారుణంగా బాబు మీదకి దాడి చేసి చంపేస్తుంది ఆ రాక్షసి. మమ్మల్ని ఫాలో అవుతూ వస్తున్నావా, నువ్వు ఇంకా ప్రాణాలతో ఉంటావా, మీ డాడీని కూడా ఇలాగే చంపేశాము, నిన్ను కూడా ఇలాగే చంపేస్తాము, చావురా చావు, మా ఆకలి కేకలు వినిపిస్తున్నాయా, చావురా చావు అంటూ అంటూ ఆ బాబుని దారుణంగా చంపేస్తారు వాళ్ళిద్దరు. అప్పుడు తృప్తిగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆ దయ్యం. అక్కడి నుంచి నేరుగా కోమలి దగ్గరికి వస్తుంది. ఆ దయ్యంని చూడగానే కోమలి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఆ ఆ ఆ ఆ ఆ ఆ. ఏంటి నువ్వు చూడగానే మొత్తం నిజస్వరూపం చూడకముందే పడిపోయావే అంటూ వెక్కిలి నవ్వులు నవ్వుతుంది ఆ దయ్యం. ఇక ఏం జరిగిందో, అసలు వీళ్ళని చంపడానికి కారణమేంటో మీరు తెలుసుకోవాలి అనుకుంటే మరో ఎపిసోడు చూడాల్సిందే. అందుకే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకో వీడియోలో కలుసుకో.
Yeah.